హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు అరవై ఆరవ భాగం. ఆ విధంగా శంకర యతీంద్రుడు అమరకుని శరీరంలోకి ప్రవేశించి రాణులతో క్రీడా విశేషాలు అనుభవిస్తున్నాడు. నియమించిన సమయం మించిపోవడంతో కొండబిలంలో కళేబరం దగ్గర కాచుకొని ఉన్న శిష్యులు విచారంతో వారిలో వారు ఇలా సంభాషించుకుంటున్నారు. అయ్యో, మన ఆచార్యుడు చెప్పిన సమయం దాటిపోయి ఐదు రోజులైపోయింది. అయినప్పటికీ ఇంతవరకు తన శరీరంలోకి ప్రవేశించనే లేదు. ఇప్పుడేం చేస్తాం? ఎక్కడైనా వెతుకుతాం? ఆయన జాడ చెప్పేవారు ఎవరు? గురువుగారు తొందరగా రాకపోతే మన బాధను పోగొట్టేవారు ఎవరు అంటూ విచారించసాగారు. దానికి పద్మపాదుడు, మిత్రులారా బాధపడకండి, నాకు ఉపాయం తోస్తున్నది. మనం ఆయన గురించి భూలోకంలోనే కాక స్వర్గ పాతాళ లోకాలలో సైతం వెతుకుదాము అన్నాడు. అంతలో అన్య శరీరంలో ఉన్న గురువుగారిని ఎలా గుర్తించాలా అని ఆలోచిస్తున్న సమయంలో ఎక్కడైతే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారో, ఎక్కడైతే రోగ శోకాది బాధలు లేకుండా ఉంటారో, ఏ ప్రాంతంలో అయితే వర్షాలు చక్కగా కురుస్తూ పంటలు బాగా పండుతాయో అక్కడే శంకర యతీంద్రుల వారు ఉంటారు అన్నాడు. గురువుగారి శరీరాన్ని రక్షిస్తూ కొందరు ఇక్కడుంటారు, మరికొందరు ఆయనను వెతకడానికి వెళతారు అన్నట్లుగా ఒప్పందం చేసుకుని కనపడిన వారందరినీ అడుగుతూ దేశాటన చేయసాగారు. ఈ విధంగా శంకరుని గురించి వెతుకుతూ ఒక రాజధాని నగరం చేరి ఒక బ్రాహ్మణుని ఇంట ఆతిథ్యం స్వీకరించారు. ఆ బ్రాహ్మణుడు శంకరుని శిష్యులను తగిన రీతిన సత్కరించిన తర్వాత వారు, అయ్యా, ఈ రాజ్యం ఎవరిది? మీ రాజు పండితులను గౌరవిస్తాడా? సారసత్వం ఉన్నదా? అతడు ఏ విద్యలను ఇష్టపడతాడు? వయసెంత? విశేషాలు ఏమిటని అడిగిన శిష్యులతో బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు. ఆర్యులారా, మా దేశాన్ని పరిపాలించే రాజు పేరు అమరకుడు. ఆయన ఎంతో మంచివాడు, ధర్మాత్ముడు. ఈ మధ్య ఒక విశేషం కూడా జరిగింది, వినండి. కొంతకాలం క్రిందట మా రాజుగారు వేట కోసం వెళ్ళి మృత్యువాత పడినాడు. ఇంతలో ఏదో అద్భుతం జరిగినట్లు వెంటనే నిద్ర నుంచి లేచినట్లు లేచాడు. అంతవరకు బాధపడుతున్న ఆయన వంద మంది భార్యలు, మంత్రులు మరికొందరు మొదట ఆశ్చర్యపడి తర్వాత రాజుగారు బ్రతికినందుకు ఎంతో సంతోషించారు. నేను కూడా అక్కడే ఉన్నానప్పుడు మా రాజు రాజ్యాన్ని మంత్రుల చేతిలో పెట్టి భార్యలతో వేడుకలను అనుభవిస్తూ ఉండటాన్ని బట్టి ఇప్పుడు మీ వంటి వాళ్ళు ఆయనను దర్శించటానికి తగిన సమయం కాదు. సంగీత విద్యావేత్తలకు తప్ప ఇతరులెవరికీ ఆయన దర్శనం ఇవ్వటం లేదని తెలుస్తోంది. ఇది నేనెరిగిన వృత్తాంతము అని చెప్పాడు. ఆ కథ విన్న పద్మపాదుడు మొదలైన వారికి చాలా సంతోషం కలిగింది.
తరుణులతో కూడా మన్మథ శాస్త్రాన్ని మదిస్తున్న ఆ మహానుభావుడు మన గురుదేవుడే, సందేహం లేదు. ఆ రోజున నాకు అమరకుడనే పేరే చెప్పినట్లుగా ఇప్పుడు గుర్తుకొస్తోంది అని ఒకరితో ఒకరు ముచ్చటించుకున్నారు. క్రమంగా పౌరులను గాన ప్రావీణ్యంతో రంజింపజేసేలా పాటలు పాడే గాయకుల వేషాల్లో బయలుదేరారు. మెల్లగా ప్రభువు దృష్టిలో పడ్డారు. శృంగార లీలల్లో తేలియాడుతున్న తమ గురువుని కనులారా గాంచి మనోహర స్వరంతో గంధర్వగానం చేసి మరీ వినిపించారు. అమరకుడు ఆ గానానికి వివసత్వం పొందినవాడో, ఆ గానంలోని భావానికి పశ్చాత్తాపం చెందినవాడో గాని సింహాసనం యొక్క చేతి భాగం నిలుపుకునే చోట తలవాల్చి కనులు మూశాడు. రాజభటులు ఆయన నిద్రపోతున్నాడనుకొని సభాసదులను సద్దు చేయవద్దని కోరారు. అందరూ మౌనం వహించారు. రాజు ఎంతసేపటికి నిద్ర చాలించకపోయేసరికి కొందరు సుందరీమణులు దగ్గరగా వెళ్ళి కళదప్పి ఉన్న అతని ముఖాన్ని చూసి, అయ్యో ఇదేం చిత్రం, ఈ రాజు మళ్ళీ మూర్ఛ చెందినట్లు కనిపిస్తున్నాడు అని గట్టిగా అరవటంతో రాజు భార్యలంతా దగ్గరకు వచ్చి చూసి గుండెలు బాదుకుంటూ, మన ప్రాణనాథుడు మనకు దక్కేలా లేడు, ఎంతలోనే ఎంతో సంతోషపెట్టి ఇట్లా అయ్యాడేమి అని రకరకాలుగా అతన్ని తలుచుకుంటూ గుండెలు బాదుకోసాగారు. అంతలోనే మంత్రి సామంతాది పురోహిత బృందము అక్కడికి వచ్చి అమరకుని మృతికి ఆశ్చర్యపడి అంతకు ముందు జరిగిన కథనంతా తెలుసుకుని ఆ గాయకులెక్కడా అంటూ కేకవేశారు. ఆ గాయక వేషధారులైన శిష్యులు మంత్రుల ప్రశ్నలకు తొణక్కుండా, అయ్యా మాకో దేశం అంటూ ఏదీ లేదు, అన్ని దేశాలు తిరుగుతూ ఉంటాం, ఇక్కడికొచ్చి నాలుగు రోజులైంది, రాజుగారి ఆనతి మేరకే లోపలికి వచ్చాం, ఆయన ఆజ్ఞ ప్రకారమే భ్రమర గీతాలు పాడాము అని జవాబులు చెప్పి, ఏ ఏ గీతాలు పాడారో మళ్ళీ పాడండి అని మంత్రులు ఆజ్ఞాపించడంతో తాము పాడిన పద్యాలు మళ్ళీ రాగయుక్తంగా వినిపించి, అయ్యా ఇన్ని ప్రశ్నలు దేనికి వేస్తున్నారు అని అడిగారు. పని ఉంది. సరే వీటికి అర్థం చెప్పండి అన్నారు ఆ మంత్రులు. మాకు తెలీదు, మేము గాయకులమే గాని సాహిత్యంలో పట్టు ఉన్నవాళ్ళం కాము. మూలాన్ని పాఠం చేశాం, అదే పాడాం, దాన్ని రచించిన వారెవరో కూడా మాకు తెలీదు అన్నారు. అందుకు మంత్రులు కోపించి, మీరు గాయకులమని మోసం చేసి మా రాజుగారి ప్రాణాలు తీశారు అన్నారు. అయ్యో మేము అటువంటి వాళ్ళం కాము, దూరం నుంచే పాడాం, కావాలంటే అంతఃపుర కాంతలందరూ ఇక్కడున్నారు, వారిని అడిగి తెలుసుకోండి అన్నారు ఆ గాయకులు. ఎవరిని అడగక్కర్లేదు, అంతా మాకు తెలుసు, కానివ్వండి, మీ అపరాధాన్ని మున్ముందు విమర్శిస్తాం, మా అనుమతి లేకుండా ఎక్కడికి వెళ్ళకండి అని నిరాయుధులు కళాకారులు కావటం వలన అప్పటికి వారిని ఏ విధంగా శిక్షించాలో తెలియక వారికి కొందరు భటుల్ని కాపలాగా పెట్టారు.
రాజుగారి భార్యల్ని ఊరడిస్తూ శాస్త్ర ప్రకారము రాజుగారికి అపర కర్మాకాండ నిర్వర్తించి వారి పుత్రులకు పట్టాభిషేకం చేశారు మంత్రులు. ఆ సమయానికి పూర్వం ఎప్పుడో వాళ్ళు పంపిన భటులు తిరిగి వచ్చారు. అయ్యా, మేం మీ ఆజ్ఞ ప్రకారము అరణ్యాలు, కొండలు, గుహలు ఏదీ వదలకుండా గాలించాం. నరసింహ శైలక్షేత్రంలో మాత్రము ఒక వింత చూశాం, చిత్తగించండి. ఆ కొండ గుహల్లో ఒకచోట కొందరు బోడిగుండు బాపనయ్యలు జేగురు రంగు గుడ్డలు కట్టుకుని నివసిస్తుంటే వాళ్లను చూసి, మీరిక్కడున్నారు దేనికి, అడ్డం లేవండి, గుహ లోపల చూడాలి అన్నాం. అయితే వారు దానికి జవాబు చెప్పక లోపలికి వెళ్ళొద్దంటూ చేత్తో సైగ చేశారు. మేం వాళ్ళని లెక్క చేయక తోసుకుంటూ లోపలికి వెళ్ళాం. అక్కడో ఇరవై ఏళ్లవాడు రాతి మీద జేగురు రంగు వస్త్రాన్ని ముసుగేసుకుని పరుండటం చూసి చాలా గట్టిగా లగవమని కేకలు వేశాం. సమాధానం ఏమీ లేకపోవటంతో అది శవం అని తలిచి మీ ఆజ్ఞ ప్రకారమే ఆ శవాన్ని దహనం చేద్దామని ప్రయత్నిస్తూ ఉంటే ఆ బాపనయ్యలు మాతో పోట్లాటకు దిగారు. ఆయన తమ గురువని, యోగనిద్రలో ఉన్నాడని, ఆయనని అంటడం మహాపాతకం అని చాలాసేపు ఆటంకం కలిగించారు కూడా. అది యోగనిద్ర కాదని గ్రహించిన మేము శవమని నిర్ధారించి చితిపేర్చి అంటించగా చేతికి నిప్పు తగిలేసరికి అతడు తటాలన లేచి కూర్చున్నాడు. అప్పుడు ఆశ్చర్యపోవటం మా వంతయింది. మేం భయపడి పారిపోయి పాపం బాపనయ్యలు నిజమే చెప్పారు అనుకుంటుంటే వాళ్ళంతా ఆయన చుట్టూ చేరి మాకు తెలియని భాషలో ఏదో అన్నారు ఆయనతో. వెంటనే ఆయన కళ్ళు మూసుకొని కొన్ని శ్లోకాలు పఠించేసరికి చిత్రంగా కాలిన ఆనవాలైనా లేకుండా చేతులు యథాతథంగా వచ్చేశాయి. ఇంతవరకు చూసి మేం వేగంగా ఆ వృత్తాంతాన్ని మీకు చెప్పాలని పరిగెత్తుకుంటూ వచ్చేశాం. ఆయనెవరో నిజంగా మహానుభావుడు. తెలియక అపరాధం చేశాం. తెలిసి అపరాధం చేసి అచేతనంగా ఉన్న ఆ పుణ్యాత్ముడి దేహాన్ని పాదంతో తాకిన మాలో ఒక భటుడికి కళ్ళు పోయాయి. మాకు ఏ ఆపద వస్తుందోనని భయంగానే ఉంది అంటూ విన్నవించుకున్నారు ఆ భటులు. అప్పుడు ఆ మంత్రులు ఒకరితో ఒకరు సమాలోచనలు జరిపి, ఓహో, ఇతడే అతడు, మనం ఏది ఊహించామో అదే నిజమైంది. వీళ్ళు తెచ్చిన సమాచారం ప్రకారము చితి అంటించగా ఆ సిద్ధపురుషుడు లేచిన సమయము ఇక్కడ మన ప్రభువు తలవాల్చిన సమయంతో సరిగ్గా సరిపోయింది. ఈ గాయకులు కూడా ఆ మహానుభావుడి ఆప్తవర్గంలో వారే అయి ఉండవచ్చు. వీళ్లలో ఏదో సంకేతార్థం ఉండి ఉంటుంది. ఏది ఎలా అయినా వీళ్ళని ఇక మనము నిర్బంధించకూడదు. వీళ్ళు మహానుభావులని ఆ గీతాలే చెప్తున్నాయి అనుకుంటూ పద్మపాదుడు మొదలైన వాళ్ళందరినీ అప్పటికప్పుడే అపరాధము క్షమించండంటూ వారి ఇష్టానికి వారిని వదిలేశారా మంత్రులు.
వెంటనే పద్మపాదాదులు వేగంగా నరసింహశైలం వైపు వెళ్తూ ఉంటే దారిలోనే కొందరు శిష్యులు ఎదురై, మీరింత ఆలస్యం చేశారేం? మన గురుదేవులు మీ రాక కోసం ఎదురు చూస్తున్నారు. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చేశారు గురుదేవులు. ఎంత హృదయంగా ఉందనుకున్నారు అంటూ మచ్చుకు కొన్ని శ్లోకాలు వినిపించారు. అందరూ కలిసి తిరిగి గురుదేవుల చెంతకు రాగా చాలా కాలానికి పద్మపాదుని చూసిన ఆనందంతో ఆయనకు ఆనంద బాష్పాలు వర్షించాయి. ఆ తర్వాత శంకరుడు తన శిష్యులతో సహా యోగ మార్గాన ఎగిరి స్వల్పకాలంలోనే మండనమిశ్రుని మందిరానికి చేరుకున్నాడు. మండనమిశ్రుడు అనతిపాదులపై వ్రాలి అతిథి పూజలు చేసి, మహాత్మా, నా ఇల్లు నా దేహము సమస్తం నీ ఆధీనం చేస్తున్నాను. నేను నీకు శిష్యుణ్ణి, కర్తవ్యం ఉపదేశించు అని ప్రార్థించాడు. శంకరుడిని అర్చించిన ఉభయభారతి కూడా, మహాత్మా, నువ్వు పరమేశ్వరుడివి. నన్ను సభలో కామశాస్త్ర ప్రసంగంలో ఓడింపక నేర్చుకునేవాడిలా వ్యవధి కోరటం వెనక ఆంతర్యం నాకు తెలుసు. నీ చేత ఓడింపబడినందుకు మేము సిగ్గు వహించము. నువ్వు సర్వేశ్వరుడివి, నువ్వు ఎరగనిదంటూ లేదు. నేనిక సత్యలోకానికి వెళ్ళిపోతాను, అనుజ్ఞ నివ్వు అని ఆ బ్రహ్మ భార్యని యోగశక్తి చేత చూస్తూ ఆ భాష్యకారుడు, దేవి, నువ్వు విధాత పతివ్రతవైన వాగ్దేవతగాను చిత్త స్వరూపిణిగాను నేను ఎరింగిన వాణ్ణి. నాచే నెలకొల్పబడిన ఋష్య శృంగాది క్షేత్రాలలో నీవు శారదాభిక్యువై ఆ పీఠాలపై వసించి నాకు సన్నిహితంగా ఉండే వరం అనుగ్రహించు అని వేడుకోగా శంకరుడికి ఆ వరం అనుగ్రహించి అంతర్వింతురాలైంది భారతి. తాను సన్యసించడం వలన విధవ కానక్కర్లేకుండా ఉభయభారతి ఇలా అంతర్ధానమైనందుకు మండనమిశ్రుడు సంతోషంతో సన్యాస దీక్ష స్వీకారం చిత్తుడైనాడు. శాస్త్రోక్తంగా ధన కనక వస్తు వాహనాది భోగభాగ్యాలన్నీ బ్రాహ్మణులకు పంచి ఇచ్చి ఆశాపాశాలు విడనాడి ఆచార్యుని సన్నిధికి చేరుకున్నాడు. శంకరుడు అతనికి సన్యాసమిచ్చి తత్వమసి అనే వాక్యాన్ని కుడి చెవిలో ఉపదేశించాడు. ఆ వాక్యానికి గల వేదాంతపరమైన అర్థాన్ని బోధపరిచాడు. నువ్వు బ్రహ్మవయ్యావు అని చెప్పగా మండనమిశ్రుడు అద్వైత తత్వాన్ని గురుబోధ ద్వారా ఆకలింపు చేసుకుని శ్రీ శంకరాచార్యుని సేవిస్తూ అది మొదలు సురేశ్వరుడు అనే పేరిట ప్రఖ్యాతిగాంచాడు. ఆ తర్వాత మహారాష్ట్ర దేశంలో కొన్ని భాష్యాలు వ్యాపింపజేసి అక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళి శివానంద లహరి స్తోత్రంతో శ్రీగిరి మల్లికార్జున్ని స్తుతించాడు. అష్టాదశ పీఠాల్లో ఒక శక్తి స్థానంగా భాసించే శ్రీ భ్రమరాంబిక అమ్మవారిని వేద విధానం ప్రధానంగా మహాశక్తిగా స్థాపించి శిష్యులతో కూడా కొన్నాళ్ళు అక్కడ నివసించాడు.
అయితే అక్కడ ఉంటూ ఉండగా శంకర యతీంద్రుల భాష్యాలని వైష్ణవులు, పాశుపతులు, వీరశైవులు ఆక్షేపించగా శంకరుని శిష్యగణమే వారిని పరాజితుల్ని చేయగా కొందరు అతడికి శిష్యులయ్యారు, కొందరు అతడి మరణాన్ని చూడదలుచుకున్నారు. ఒక రోజున శంకరుడు పాతాళగంగ వద్ద భాష్య రహస్యాలు ఆలోచిస్తూ ఉండగా అవధూత వేషంలో వచ్చిన కాపాలికుడొకడు శంకరుణ్ణి ఎన్నో విధాలా స్తుతించి అగ్నిలో హోమం చేయటానికి ఆ యతీంద్రుని శిరస్సు కావాలన్నాడు. ఆ ప్రకారం హోమం చేసిన వారికి సశరీరంగా కైలాస ప్రాప్తి కలిగి ఈశ్వరునితో సమానమైన రీతిలో కైలాస విహారయోగం పడుతుంది. దయామయుడైన శంకర యతీంద్రుడు తప్పకుండా అతని కోరిక తీరుస్తానన్నాడు. అయితే తన శిష్యులకు తెలిస్తే వాళ్ళంతా తానే శరణు అంటూ తన్ను ఆశ్రయించి ఉన్నందువలన ఆ కాపాలికుని సంకల్పం సాగనివ్వరని చెప్పి జనం లేని ప్రదేశం ఏదైనా చూసుకోమన్నాడు. సంతోషంగా తన శిరస్సు ఖండించుకోమన్నాడు. ఆహా, మహాపురుషులు తప్ప ఇంత చిదానందంగా తమ శిరస్సును ఖండించుకోమని చెప్పేవారెవరుంటారు? ఆ మాటలకు కాపాలికుడు మహదానందం చెంది ఒక నిర్ణీత సంకేత స్థలాన్ని చూపి శంకరుణ్ణి అందుంచి ఎక్కడికో వెళ్ళాడు. మెడలో కంకాళాల మాల, చేతిలో త్రిశూలము ధరించి అతడు తిరిగి వచ్చాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆ కాపాలికుడికి ఆ భైరవాకారుని చూసి శంకరుడి ఇంద్రియాలని ఉపసంహరించుకొని ఆత్మని పరమాత్మని సంధానం చేసుకుని సమాధిలో ఉండగా కాపాలికుడు త్రిశూలం ఎత్తి అతన్ని చంపటానికి ఎటువంటి సందేహాన్ని పెట్టుకోక కంఠం ఉత్తరించబోతూ ఉండగా దైవ ప్రేరితమైన బుద్ధి వలన పద్మపాదుడు అక్కడికి వచ్చి తమ గురుదేవుని శిరస్సు తరిగే ప్రయత్నంలో ఉన్న ఆ క్రూరుని ప్రయత్నాన్ని అడ్డుకోవటానికి శ్రీ మన్మహా నృసింహ మంత్రాన్ని స్తోత్రం చేసి అపర నృసింహావతారుడైన ఆ కాపాలికుని పొట్ట చీల్చి చంపేశాడు. అప్పుడొక భీకర శబ్దం జనించింది. అది విని అక్కడున్న శిష్యులంతా తల్లడిల్లిపోతూ పరుగు పరుగున అక్కడికి వచ్చి చచ్చిపడి ఉన్న కాపాలికుణ్ణి, నరసింహాకృతిలో ఉన్న పద్మపాదుణ్ణి, సమాధి స్థితిలో ఉన్న గురువుని చూసి ఆశ్చర్యపోతుంటే శంకరుడు సమాధి చాలించి కళ్ళు తెరిచి జరిగిందంతా శిష్యుల ద్వారా తెలుసుకుని పద్మపాదుణ్ణి ఆవహించి ఉన్న నరసింహమూర్తిని ఎన్నో విధాలుగా స్తుతించాడు. భక్త సులభుడైన ఆ దైవము ఆ స్తోత్రాలతో శాంతించి ఉగ్రతను ఉపసంహరించుకొని అంతర్ధానమయ్యాడు. శాంతుడై ఉన్న పద్మపాదుణ్ణి చూసి శిష్యులంతా ఆశ్చర్యంగా నువ్వీ దేవుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకున్నావని అడగ్గా పద్మపాదుడు ఇలా అన్నాడు.
నేను పూర్వం ఒకప్పుడు అహోబల పర్వతానికి వెళ్ళి అందులోని ఒక అరణ్యాన భక్తవత్సుడైన నరసింహమూర్తిని గురించి చాలా కాలం తపస్సు చేశాను. ఆ తపస్సు చేస్తున్న కాలంలో ఒక కిరాతుని కుమారుడు తరచుగా నాకు కనిపిస్తూ, అయ్యా నువ్వెవరు, ఒక్కడివి ఈ కొండగుహలో ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉండేవాడు. చెప్పకపోతే వదిలేలా లేడని ఒకసారి, ఓరి నువ్వు మూఢుడివి, ఆటవిక జాతికి చెందినవాడివి, నీకు చెప్పినా అర్థం కాదు, పైగా బాలుడివి, నువ్వు మా వంటి తపోదీక్షలో ఉన్నవారిని పలకరించడం మంచిది కాదు. విను, కంఠం పైభాగం సింహము, మొండమంతా మనిషి రూపం దాల్చిన ఒక స్వామిని చూడాలని ఇక్కడున్నాను. అతడు నాకు బంధువు. అటువంటి స్వామిని ఎక్కడన్నా చూస్తే చెప్పు అన్నాను నేను. అప్పుడు ఆ పిల్లాడు నవ్వేసి, ఈ మాత్రానికే ఇంత శ్రమ పడుతున్నావా? మొదట్లోనే చెప్తే ఈ పాటికి తీసుకురాలేకపోదునా? ఆయనుండే చోటు నాకు తెలియటం మాత్రమే కాదు, తరచు మేమిద్దరం కలుసుకుని ఆటలాడుకుంటూ ఉంటాం అన్నాడు. వాడికి సరిగ్గా అర్థమైందో లేదో పరిహాసం ఆడుతున్నాడు అని, కంఠం వరకు మనిషి, ఆ పైన సింహం రూపం ఉండేవాడితో నీకు ఆటలా? అతన్ని నువ్వు చూడటమా? నిజం చెప్పు అని రెట్టించాను. అందుకా పిల్లాడు, నిజమేనయ్యా, మీరు నాతో ఇన్నిసార్లు అనక్కర్లేదు, నాకు అర్థమైంది. మీరు అడిగినవాడు నిత్యం నేను ఆడుకునేవాడే, ఇప్పుడే తీసుకొస్తా చూడండి అని రెండు అంగల్లో తటాలను వెళ్ళి లతలు తీగలతో ఆ స్వామిని బంధించి తీసుకొచ్చి, ఇతడేనా నువ్వు అడిగినవాడు అని నన్నే ప్రశ్నించాడు. అవురా, ఇతడి బాలుడికెట్లా వశమైనాడు అనుకుంటూ నాకు శరీరం జలధరిస్తుంటే స్వామిని స్తోత్రాలతో ప్రసన్నం చేసుకుని, ఈ బాలుడెంత పుణ్యాత్ముడో కదా అని ఆశ్చర్యం ప్రకటించగా, స్వామి వీడికి నాయందున్న భక్తి విశ్వాసాలు బ్రహ్మాదులకైనా లేవంటే అతిశయోక్తి కాదు. కనుకనే నేను వీడికి వసుడునై ఉన్నాను. భక్తికి వశమైనట్లు జప తప దాన యోగాలకు వశం కాను. నా భక్తుడివైన నీవు అవసరమైనప్పుడు తలుచుకో, ప్రసన్నుడినై నీ కోరిక తీరుస్తాను అని మాయమయ్యాడు. అప్పటి నుంచి ఆయన నాకు అభీష్ట దైవమై పిలిస్తే పలుకుతాడు. ఇప్పుడు ఈ శత్రువధ ఆ విధంగా జరిగిందే అని వివరించాడు పద్మపాదుడు. తర్వాత పద్మపాదాది శిష్యులతో కలిసి శంకరుడు శ్రీశైలాన్ని వదిలి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళటము, అక్కడ మూడు రోజులుండి మహాకాళనాథుణ్ణి ఆరాధించి దగ్గర్లోనే గల హరిశంకర క్షేత్రానికి వెళ్ళి అద్వైత బుద్ధితో హరిహరుల్ని స్తుతించడము, అనంతరము మూకాంబికా క్షేత్రాన్ని చేరటము జరిగాయి. అక్కడొక బ్రాహ్మణ దంపతుల మృతపుత్రుని జీవింపచేయటమే కాకుండా అక్కడి వాళ్ళు శంకరుని మహిమకు ఎంతో ఆశ్చర్యపడ్డారు.
ఆ తర్వాత అక్కడ మూకాంబికను స్తుతించిన శంకరుడు సమీపంలో గల శ్రీబలి అనే అగ్రహారానికి వెళ్ళగా శంకరుని ప్రతిభ నెరిగి ఉన్న ఎంతోమంది బ్రాహ్మణులు ఆయనను సగౌరవంగా ఆహ్వానించి ఆదరించి శ్రీ పినాకపాణి ఆలయానికి తోడ్కొని వెళ్లారు. ప్రభాకరుడనే గొప్ప పండితుడు తన ఉన్మత్త పుత్రుడితో కూడా శంకరుణ్ణి దర్శించాడు. శంకరుడు ఆ పండితుణ్ణి సాదరంగా కూర్చుండ నియమించి అతని రాకకు కారణం అడగ్గా తన పుత్రుణ్ణి చూపి, ఆర్య, వీడికిప్పుడు పదమూడు సంవత్సరాలు. పుట్టినప్పటి నుంచి ఎవరితోనూ మాట్లాడడు, పలకరించినా పలకడు. వీడి రూప తేజాలకు లోటు లేకపోయినా మాట పలుకు లోపం. ఆటలకు వెళ్ళడు, కొట్టినా చెలించడు. ప్రారబ్ధమో గ్రహదోషమో చెయ్యని వైద్యం గాని జపహోమాదులు కానీ లేవు. మీ అపూర్వ కటాక్షము వీడిపైన ప్రసరింపజేయండి. వీడి బుద్ధిమాంద్యం వదలగొట్టండి. వీడిని శిష్యుడిగా అనుగ్రహించండి అంటూ ప్రార్థించాడు. అప్పుడు ఆ శంకరుడు, డింబక, ఈ జడత్వ ప్రవర్తనమేమి అని శిరస్సు నిమిరేసరికి, గురుదేవా, నేను జడుని కాను, నీ అనుగ్రహము పరిపూర్ణంగా లభించిన శిష్య పరమాణువుని అంటూ అక్కడి వాళ్ళందర్నీ ఆశ్చర్యపరిచేలాగా అప్పటికప్పుడు ఆసువుగా పన్నెండు శ్లోకాలు ధారగా తన నోట్లో నుంచి ప్రవహింపజేశాడు ఆ పిల్లవాడు. ఏ ఉపదేశమూ లేకుండా అంతటి పాండిత్యంతో పరమాత్మ తత్వాన్ని తేట తెల్లం చేసే రీతిలో ఆ శ్లోకాల్ని రచించటము అనితర సాధ్యం. కేవలము శంకర కృప ప్రసరించినందువలనే అది సాధ్యమైనందున అరచేత ఉసిరికాయ ఉంచుకున్న చందంగా అతి శీఘ్రంగా వాటిని ఆసువుగా చెప్పడంతో అతనికి హస్తామలకుడు అని పేరొచ్చింది. నీ కుమారుడు పూర్వస్మృతి కలవాడు, ఇతడికి సర్వమూ తెలుసు. లోకంలోని అజ్ఞానాన్ని గురించి చింతిస్తూ జడుని మాదిరిగా ప్రవర్తించాడు తప్ప నిజంగా జడుడు కాడు అనేసరికి అంతా ఆశ్చర్యపోయారు. తన వెంట శిష్యునిగా తీసుకువెళ్ళటానికి ఆ బాలుడి తండ్రిని ఒప్పించాడు. హస్తామలకుని తన ప్రధాన శిష్యుల్లో ఒకటిగా చేర్చుకున్నాడు. అక్కడ నుంచి శృంగగిరి అని, శృంగేరి అని ప్రసిద్ధిగాంచిన ఒక పవిత్ర క్షేత్రాన్ని చేరుకొని అతడి చేత అభ్యాస గ్రంథాలు చదివించి వాటిని వ్యాప్తి చెందించడంలో కృషి చేశాడు. శంకరుడు అక్కడ ఉంటుండగానే ఆ పుణ్యస్థలంలో శారదాంబని నిలపటానికి ఉత్సాహం కలిగి ఒక పీఠం నిర్మింపజేసి దానికి సురేశ్వరుణ్ణి అంటే మండనమిశ్రుణ్ణి అధ్యక్ష స్థానంలో నిలిపాడు. శారదాంబ ఉభయభారతిగా నాడు చేసిన ప్రతిజ్ఞ నేటికీ పాటిస్తూ ఇప్పటికీ శృంగేరి పీఠంలో భక్త శిఖామణుల అభీష్టాలు తీర్చే కల్పవృక్షంగా విరాజిల్లుతోంది.
శంకరుడు శృంగేరిలో ఉండగా విద్యావిహీనుడు మూఢుడు అయిన ఒక బ్రహ్మచారి అక్కడికి వచ్చి తన పేరు ఆనందగిరి అని, విద్యలేని వారినెందరినో గురువులు అనుగ్రహంతో శిష్యులుగా చేర్చుకున్నారని విని తాను వారితో పాటు చేరవచ్చానని అనుగ్రహించమని వేడుకున్నాడు. శంకరుడు చిరునవ్వుతో ఆనందగిరిని శిష్యునిగా చేర్చుకున్నాడు. అతడు అన్ని వేళలా గురుదేవుణ్ణి అనుసరిస్తూ శంకరుని మనసుకెక్కిన శిష్యుడు అనిపించుకున్నాడు. శంకరుడు అతన్ని కటాక్షించి వక్తగా, జ్ఞానిగా, అందరికంటే అధికుడిగా అనుగ్రహించడంతో వాడు పద్నాలుగు విద్యలలో ప్రవీణుడయ్యాడు. శంకరుడు అతనికి తోటకాచార్యులు అని పేరు పెట్టి తన ప్రధాన శిష్యులలో ఒకటిగా చేర్చుకున్నాడు. భాష్యానికి వార్తికం చేయగల అర్హులెవరా అనే సందేహం తలెత్తినప్పుడు పద్మపాదుని నియమించాలా, హస్తామలకునికి ఆ బాధ్యతను అప్పగించాలా అనే చర్చ వచ్చింది. కొందరు శిష్యులు ఆనందగిరికి ఆ బాధ్యత అప్పగించమని, ఉగ్రమైన తపస్సుతో అతడు సరస్వతిని ప్రసన్నురాలుగా చేసుకున్నాడని సమర్థించారు. పద్మపాదుడు ఆ సమయంలో అక్కడికి వచ్చి, ఆర్య, మీ కృప వల్ల హస్తామలకుడికి పద్నాలుగు విద్యలు తెలిసాయి. అతడు మీ భాష్యానికి టీకరాయుడిగా అర్హుడు కాడా అని అడిగాడు. స్వామి, ఈ హస్తామలకుడి బోధ లేకుండానే ఇటువంటి శాస్త్రప్రజ్ఞ ఎలా అలవడిందో చెప్పండి అని కొందరు అడిగారు. కాశీ మజిలీ కథలు అరవై ఆరవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.